Hi friends, మీరు కనుక స్టిచ్చింగ్ నేర్చుకోవాలి అనుకున్నట్లయితే మన mudhra videos ఛానల్లో చాలా ఉన్నాయి వీడియోస్. మీరు ఏ వీడియో చూసినా సరే ప్రాపర్గా ఎలా కట్ చేయాలి, కొలతలు ఎంత తీసుకోవాలి, ఎంత ఖర్చులు పెట్టాలి, ఎలా కట్ చేయాలి, ఎలా స్టిచ్ చేయాలి, ఈ ప్రాసెస్ అంతా వస్తుంది, చక్కగా నేర్చుకోవచ్చు. ఇకపోతే కొత్తగా స్టిచ్చింగ్ నేర్చుకోవాలి అనుకుంటున్నారు అనే వాళ్ళకి, అదేవిధంగా మాకు స్టిచ్చింగ్ అయితే వచ్చు కానీ చేయగలుగుతున్నాం, ఒక్కోసారి blouse కుదురుతుంది, ఒక్కోసారి అయితే పూర్తిగా చెడిపోతుంది, ఎందుకు ఇలా పోతుందో అర్థం కావట్లేదు. ఇలా కాకుండా అంటే కొంచెం కొంచెంగా కాకుండా మొత్తం అంతా పర్ఫెక్ట్గా, అంటే ఏ సైజ్ అయినా సరే, మావైనా పక్కన వాళ్ళకైనా ఎవరికైనా సరే పర్ఫెక్ట్గా కట్ చేసి స్టిచ్ చేసేలాగా ఒక ప్రాపర్ వేలో నేర్చుకుందాము అనుకున్నట్లయితే కనుక మనకి మొత్తం 45 days beginners course అయితే ఉంది. ఈ beginners course new batch start అవుతుంది. మీరు గనక స్టిచ్చింగ్ నేర్చుకోవాలి, అది కూడా ఇంట్లోనే కూర్చొని మీకు కుదిరిన టైంలో చక్కగా వీడియోస్ రూపంలో క్లాస్ని అయితే ప్రాక్టీస్ చేస్తూ, ఈ మీరు ప్రాక్టీస్ చేసిన వర్క్ని ఎప్పటికప్పుడు నాకు చూపిస్తూ చక్కగా మీరు ఈ స్టిచ్చింగ్ అయితే నేర్చుకోవచ్చు. మీరు కనుక మన ఈ న్యూ బ్యాచ్లో జాయిన్ అయ్యి చక్కగా పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ నేర్చుకోవాలి అనుకున్నట్లయితే కనుక వెంటనే మన ఈ కోర్స్కి ఎన్రోల్ చేసేసుకోవచ్చు. మన ఈ కోర్స్కి ఎన్రోల్ చేసుకోవాలి అనుకున్నట్లయితే కనుక మనదే mudhra tailors యాప్ ఉంటుంది. ప్లే స్టోర్లో mudhra tailors అని యాప్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. యాప్ ఇన్స్టాల్ చేసుకున్న తరువాత దానిలో 45 days beginners course అని ఉంటుంది. ఆ కోర్సు మీద క్లిక్ చేసి దాని తర్వాత మీకు ఆప్షన్స్ చూపిస్తుంది. పేమెంట్ గూగుల్ పే కానీ ఫోన్పే కానీ కార్డ్ ఆప్షన్ కానీ ఉంటుంది. పేమెంట్ కూడా కంప్లీట్ చేశారు అంటే మీరు క్లాస్కి ఎన్రోల్ చేసుకోవడం కంప్లీట్ అయిపోతుంది. మన మొత్తం ఈ 45 days కోర్స్కి వచ్చేసి 3500 ఉంటుంది. క్లాస్కి ఎన్రోల్ చేసుకున్నారు అంటే మిగిలిన ప్రాసెస్ నెక్స్ట్ ఇస్తాను. అంటే క్లాస్కి మెటీరియల్స్ ఏమేం కావాలి, టూల్స్ ఎలా తీసుకోవాలి, అదేవిధంగా క్లాస్కి సంబంధించిన క్లాస్ ఎలా వస్తుంది, టైమింగ్స్ ఏంటి, ఎలా ప్రాక్టీస్ చేయాలి, ఈ మొత్తం ప్రాసెస్ అంతా కూడా క్లాస్కి ఎన్రోల్ చేసుకునే ప్రాసెస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత డీటెయిల్గా చెప్తానన్నమాట. మన ఈ కోర్స్కి మరి జాయిన్ అవ్వాలి అనుకున్నట్లయితే ఈరోజు సోమవారం నుంచి నెక్స్ట్ వచ్చే సోమవారం వరకు ఉంటుంది. అంటే ఈరోజు 24వ తారీఖు నుంచి నెక్స్ట్ వచ్చే 1st తారీఖు వరకు ఎన్రోల్ చేసుకునే ప్రాసెస్ ఉంటుంది. కాబట్టి లేట్ చేయకుండా వెంటనే ఫస్ట్ అయితే మన ఈ 45 days కోర్స్కి ఎన్రోల్ చేసేసుకోండి. మొత్తం ఈ 45 days కోర్సులో వచ్చేసి బేసిక్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. అంటే మీకు ఏ మాత్రం బేసిక్గా కూడా ఐడియా లేకపోయినా సరే బేసిక్ హెమ్మింగ్ ఎలా చేయాలి, కుట్లు ఎలా వేసుకోవాలి, అదేవిధంగా కొలతలు ఎలా తీసుకోవాలి, టేప్ నాలెడ్జ్ కూడా చాలామందికి ఉండదు, కొలతలు ఎలా తీసుకోవాలి, ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి, ఇలా మొత్తం అంతా ప్రాసెస్ అయితే కంప్లీట్గా వచ్చేస్తుంది. పర్ఫెక్ట్గా నేర్చుకోవడానికి ఈ ప్రాసెస్ అంతా చాలా ఇంపార్టెంట్. ఇకపోతే మనకి బేసిక్స్ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకొని plain blouse, lining blouse, prince cut, boat neck, collar neck blouses, దాంతోపాటుగా ఇప్పుడు మనకు అవసరమయ్యేలాగా కొన్ని basic designs, normal piping, thread piping, patch neck designs, అదేవిధంగా punjabhi dress basic model, top pant, చిన్నపిల్లలది pattu pavada, long frock, nighty, ఇలా ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకు అవసరమయ్యేలాగా మనకి, మన పిల్లలకి, ఇంట్లో వాళ్ళకి చక్కగా కుట్టుకునేలాగా ప్రతి మోడల్ కూడా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ప్రాసెస్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది మన ఈ 45 డేస్ కోర్సులో. మరి ఎందుకు ఆలస్యం, మీరు కూడా ఈ కోర్సులో జాయిన్ అయ్యి నేర్చుకోవాలి అనుకున్నట్లయితే కనుక వెంటనే ఎన్రోల్ చేసేసుకోండి. క్లాస్కి ఎన్రోల్ చేసుకోవాలి అంటే యాప్ త్రూ చేసేసుకోవచ్చు. ఇంకా ఏమైనా ఫుల్ డీటెయిల్స్ కావాలి అనుకున్నట్లయితే కనుక స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి డీటెయిల్స్ తెలుసుకొని వెంటనే మన ఈ న్యూ బ్యాచ్కి ఎన్రోల్ చేసుకోవచ్చు. మీరు జాయిన్ అవ్వచ్చు, జాయిన్ అవ్వాలి, నేర్చుకోవాలి అనుకున్నట్లయితే. అదేవిధంగా మీకు లాగానే ఇంకా మీ ఫ్రెండ్స్ కూడా వెయిట్ చేస్తూ ఉంటారు ఇంట్లోనే కూర్చొని ఇలా స్టిచ్చింగ్ నేర్చుకోవాలి అని. అలానే మీ ఫ్రెండ్స్ కూడా వీడియోని ఫార్వర్డ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన mudhra videos ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.